హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య అసలు vedios పెట్టడానికి టైం ఉండట్లేదు, పిల్లలకి హాలిడేస్ కాబట్టి. ఈ రోజు వీడియో ఏంటంటే మా ఫ్యామిలీ అందరం కలిసి annavaram మొక్కు ఉందనమాట. సో అందుకని చెప్పి వెళ్ళాము. అందులోనూ ఈ రోజు మా అక్క బావగారు వాళ్ళది మ్యారేజ్ డే అనమాట. సో అందుకని వెళ్ళాము. ఈ రోజు అసలు క్లైమేట్ ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఎండగా ఉంటుంది కదా అని భయపడి తెల్లవారుజామున 3ంటికే లేచి బయలుదేరాము. తీరా మేము బయలుదేరిన తర్వాత కాకినాడ వచ్చేసరికి చాలా ఎక్కువ వర్షం, గాలి వేసింది. ఇంత ఎండలో వ్రతం అలాగే పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలని చాలా భయపడ్డాము. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చాలా కూల్గా ఉంది. గుడి దగ్గరికి మేము వచ్చేసరికి కరెక్ట్గా 5:30 అలా అయింది. చూడండి, మార్నింగ్ మార్నింగే గుడి చాలా బాగుంది కదా. మా మోక్షకి జుట్టు తీస్తానని మా అక్క మొక్కుకుందంట. సో అందుకనేసి ఇక్కడికి వచ్చాము. ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయిపోయాము. ఇందుకే ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందరం రెడీ అవ్వడానికి ఈజీగా 2-3 అవర్స్ పట్టేసింది, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో అందరం రెడీ అయ్యి గుడిలోకి వెళ్తున్నాము. ఇక్కడ మా గుండు బాబులు అందరూ కూడా సిగ్గుపడిపోతున్నారు వీడియో తీస్తుంటే. వర్షం అయితే కొంచెం ఎక్కువగానే వస్తుంది. బయట అలా వెయిట్ చేస్తున్నాము. వ్రతం టికెట్లు తీసుకోవడానికి వెళ్ళారు. ఇంతకీ మీరు ఎప్పుడైనా annavaram గుడికి వచ్చారో లేదో కామెంట్ చేయండి. మేమైతే గుడికి వచ్చి 2 years అయింది కరెక్ట్గా. మా బావగారు వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాము, బట్ లాస్ట్ ఇయర్ కుదరలేదనమాట. ఈ ఇయర్ వచ్చాము. మేము అనుకోకుండా ఈ రోజు వచ్చాము. ఈ రోజు ఏంటంటే దశమి శనివారం, చాలా మంచి రోజు అంట. మేబీ అందుకేనేమో గుడి అసలు ఖాళీ లేదు. క్లైమేట్ అయితే అదిరిపోయింది అసలు. మేము ఒకటి ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, బట్ ఇంకొకలాగా ఉంది. చాలా హ్యాపీ ఈరోజు. annavaram అనగానే గుర్తొచ్చేది ప్రసాదం అండి. annavaram ప్రసాదం భలే టేస్టీగా ఉంటుంది కదా. మేమైతే వ్రతం చేసే హాల్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే అంతా ఖాళీగా ఉంది. పిల్లలు మేము కూర్చోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉన్న ప్లేస్ చూసుకుని వ్రతం అయితే సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. మేము అనుకోకుండా ఇలా వ్రతం అది చేయించుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అందుకనేమో రాసి పెట్టి ఉండాలి ఏదైనా అంటారు. వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడిలోకి దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇలాగ రావి చెట్టు ఉంటుంది. మనం వచ్చేదే ఎప్పుడో కదండి, ఇక్కడ దీపం పెడితే బాగుంటుందని పక్కన నెయ్యి దీపాలు అమ్ముతారనమాట. 365 ఒత్తు అందరం కూడా ఇక్కడ వెలిగించాము. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత గోశాలకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా గోశాల ఉంటే మాత్రం మిస్ అవ్వకుండా వెళ్తాము. ఇక్కడ గోవులకు పెట్టడానికి ఫుడ్ ప్రిపేర్ చేసి అమ్ముతున్నారనమాట. సో ఇక్కడ తీసుకున్నాము. ఇంక ఇక్కడ కూడా ఒక ప్రదక్షిణ చేసుకుని లోపల దండం పెట్టుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ కొండముచ్చి చూడండి ఎలా కూర్చుందో, ఆవిడ బయట పెడుతున్నారు ధైర్యంగా. మా పిల్లలు వచ్చారు కానీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడ కోతుల మీద అలాగే కొండముచ్చుల మీదే ఉంది. ఇక్కడ చూడండి కొండముచ్చు చెట్టు మీద ఎంత బాగా కూర్చుని ఉందో. ఇక్కడ నుంచి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, మా పిల్లలు బొమ్మలు కొనమని అడిగారని చెప్పేసి ఇక్కడికైతే తీసుకుని వచ్చాము. ఇక్కడ ఈ రోజున్న జనానికి మా పిల్లలు ఎక్కడ తప్పిపోతారో అని చెప్పి భయం వేసింది. మా పిల్లలు బొమ్మలు కొనమని అడుగుతుంటే వాళ్ళకంటే ముందుగా నేను బొమ్మలు కొనడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ ఉన్న ఈ చిన్న బొమ్మలన్నీ కూడా నాకు భలే నచ్చాయి అనమాట. కింద చూడండి ఫ్రాక్ వేసుకుని ఉన్న బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది.
తర్వాత దీనిలో లావెండర్ కలర్ ఈ బొమ్మ చూశాను అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది, నేను ఇది తీసుకున్నాను. మా పిల్లలు చూడాలి నా ఫేస్ వంక అలాగే చూస్తున్నారు, మా మమ్మీ కొనుక్కుంటుంది ఏంటని. బొమ్మల షాపింగ్ అయిపోయిన తర్వాత ఎలాగో వ్రతం చేయించుకున్నాం కదా, ఇక్కడే భోజనం చేస్తే బాగుంటుందని చెప్పి వెళ్ళాము. బట్ ఇక్కడ ఉన్న లైన్ చూసి భయం వేసి ఇంకా బయలుదేరిపోయాము. పిల్లలందరూ కూడా మాతో పాటు 3 o'clock లేచారు. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు, పాపం వాళ్ళు కూడా బాగానే ఓపికగా ఉన్నారు. ఇక్కడ చూడండి, నేను కొనుక్కున్న బొమ్మని ఫ్రంట్ పెట్టాము, భలే ఉంది కదా. annavaram కొండ మీద నుంచి దిగేటప్పుడు వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హౌస్ అంటే ఇది, అంటే రెంట్కి తీసుకున్నారంట. ఈ ఊరు వచ్చేసి చేబ్రోలు అని అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా మీటింగ్స్ అవి ఉన్నప్పుడు ఇక్కడే స్టే చేస్తారంట. మా వాళ్ళందరికీ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా లేక నీరసం వచ్చేసింది అనమాట. మధ్యలో టీ తాగుదామని చెప్పేసి ఆపారు. పిల్లలకి ఇంటి దగ్గర తెచ్చిన స్నాక్స్ పెట్టేసి మేమైతే టీ తాగుతున్నాము. నేను ఎలాగో టీ తాగాను కాబట్టి బాదం టీ తాగుతున్నాను. మేము ఎలాగో ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోతుంది కదండి, సో అందుకని చెప్పి దారిలోనే సుబ్బయ్య గారి హోటల్లో భోజనం తీసుకుని వెళ్ళాము. ఇక్కడైతే బుట్ట భోజనం అమ్ముతారు కాబట్టి 2 బుట్టలు తీసుకుని ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయాము. ఇందులో అయితే చాలా రకాలు ఉంటాయి కర్రీస్. ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయ్యి అందరం కూడా భోజనం చేసి బాగా పడుకున్నాం. ఇంకా ఈవినింగ్ ఇలా చిన్నగా డెకరేషన్ చేసి మా అక్క బావగారు పెళ్లి రోజు అని చెప్పాము కదా, సో ఇలా సెలబ్రేట్ చేసాము. ఐకమత్యమే మహాబలం అన్నట్టు ఒకరు ఉంటే ఏం చేయలేదండి, అందరం కలిసి ఉంటేనే హ్యాపీనెస్ అంతా ఉంటుంది కదా. సంవత్సరం అంతా ఎలా ఉన్నా కానీ మా అక్క వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళి తినాల్సిన ఫుడ్ తిని చాలా హ్యాపీగా అందరం కలిసి ఉంటాము. ఇది ఈ రోజు వ్లాగ్. నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.